Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక పన్నెండవ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జి పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. సుజాత నరసింహమూర్తిల వివాహం గురించి శ్రీరామ్ భూషణం గార్ల మధ్య సంభాషణ జరుగుతుంది. సూపర్ మార్కెట్ దగ్గర సుజాత నరసింహమూర్తిలను ఆట పట్టిస్తుంది సుజాత చెల్లెలు మోహన. నరసింహమూర్తి కాలేజీ రోజుల భావోద్వేగాల గురించి అడుగుతుంది మోహన. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పన్నెండవ భాగం వినండి. ఇప్పటికీ నేను నమ్మలేకుండా ఉన్నాను సుజాత గారు. ఏమిటది అన్నట్లు నవ్వుతూ చూసిందామె. అక్కయ్య నరసింహమూర్తి చెప్పే ప్రతి పలుకుకి మెరిసే ముఖంతో నవ్వడం మోహన గమనించకపోలేదు. ఎందుకంటే సుజాత లోతైన మనిషి, ఎప్పుడూ గంభీర వదనంతో ఉంటుంది, అరుదుగా పెదవి విప్పుతుంది. దానికి తోడు పిల్లల్ని గదమాయించే టీచరమ్మాయే. అప్పుడు నరసింహమూర్తి అందుకున్నాడు. ఇన్నేళ్లుగా ఇక్కడ ఉంటున్నా మీరు తెలుగు మర్చిపోకుండా ఇంత చక్కగా ఇంత స్వచ్ఛంగా మాట్లాడడం నాకు వింతగానే తోస్తుంది. కానీ ఇక్కడ ఉంటున్న చాలామంది తెలుగువారు చాలా చక్కగానే తెలుగు మాట్లాడతారు నరసింహమూర్తి గారు అంది సుజాత. కానీ అందరూ మీలా అమెరికన్ గడ్డపైన పుట్టి పెరగలేదుగా. సుజాత తలూపుతూ మౌనం వహించింది. నిజమే, అందరూ తమలా ఇక్కడ పుట్టి పెరగలేదుగా, మంచి పాయింటు. అప్పుడు మోహన కలగజేసుకుంది. అబ్బా, మళ్ళీ ఆరంభించారన్నమాట ఇద్దరూ కలిసి మెచ్చుకోవడాల్ని వల్లవేస్తూ మాలలు గుదిగుచ్చడం. సరే, అదంతా ఎందుకుగాని ఈసారి వివరణ నేనిచ్చుకుంటాను.
మేం పుట్టినప్పటించి, ఇంకా చెప్పాలంటే మేం సరిగ్గా కళ్ళు తెరవకముందే అనుకుంటాను, మా బామ్మ మా పెద్దమ్మ కలిసి ఒక విచిత్రమైన పని చేసేవారు. అదేమిటంటే మా వయసుతో నిమిత్తం లేకుండా ఇంట్లో వాళ్ళు పొద్దుటే నాకు మా అక్కయ్యకు తెలుగు జానపద గేయాలు, త్యాగయ్య, అన్నమాచార్యుల, శ్యామాశాస్త్రుల వారి కీర్తనల్ని, ఆ తర్వాత ఘంటసాల వారి మధుర గీతాల్ని క్యాసెట్లు పెట్టి వినిపించేవారు. క్రమక్రమంగా ఒక వయసు వచ్చేటప్పటికీ వాటిలోని చక్కదనాన్ని, మేలి ముత్యాల వంటి నుడికారాల్ని మా ఇద్దరు అక్క చెల్లెళ్లకు విశదపరిచేవారు. మేము కాస్తంత పెద్దయిన తర్వాత మా చేత పెద్దబాల శిక్ష చదివించడం, ప్రతి ఉదయము వేమన పద్యాలతో పాటు రెండేసి భగవద్గీత శ్లోకాలను మా చేత చదివించడము చేసేవారు. ఇంతటి టైట్ షెడ్యూల్లో మాకు తెలుగు చదవడము రాయడము ఎలా రాకుండా పోతుంది? మరి డే స్కూల్లో పాఠాలన్నీ ఇంగ్లీష్లోనేగా, ఆ పాఠాల సంగతి? నరసింహమూర్తి. వాటికవే సాగిపోయేవి. మార్కులు కూడా వాటికవే వచ్చేసేవి. తలుపు తట్టి ఉత్తరాలు అందించే కొరియర్లా. ఎందుకో మరి మా తమ్ముడికి మాత్రం ఇవన్నీ అబ్బలేదు. దాదాపు అన్నిట్లోనూ వాడు అమెరికన్ టేస్ట్లకు అలవాటైపోయాడు. చెప్పడు గాని వాడికి ఈ పాటికి ఎక్కడో వైట్ గర్ల్ ఫ్రెండ్ ఉంటుందనే మా అనుమానం. ఇక మళ్ళీ విషయానికి వస్తే, మా ఇల్లు చుట్టూ తిరిగి చూశారు కదా, ఎక్కడైనా ఏమోనైనా పాశ్చాత్య సాంస్కృతి ప్రభావం కనిపించిందా? చివరకు ఫర్నిచర్ అమర్చడంలో కూడా. మరొకటి, ఇప్పటికీ మా పెద్దమ్మ మా అమ్మ హృదయరాగమనే కర్ణాటక సంగీత ప్రోగ్రాం ఇండియన్ టీవీలో తప్పిపోకుండా వింటూ ఉంటారు. పలు పాటల పోటీలు తెలుగు టీవీలో వీక్షిస్తూ ఉంటారు. నాకు తెలిసిందంతా చెప్పేశాను. ఇంకా ఏమైనా అనుమానాలున్నాయా రాజమండ్రి బావా? అంతవరకు తన్మయత్వంలో విన్న నరసింహమూర్తి చప్పట్లు కొడుతూ సుజాత పక్కన చేరి, ఒకటి అడుగుతాను చెప్తారా సుజాత గారు అని అడిగాడు. ఊ అడగండి అందామె. మీరు తెలుగు పాటలు పాడతారా? ఆ మాటకు మోహన కంగున కలగజేసుకుంది. జయ విజయీభవ దిగ్విజయీభవ, నేనప్పుడే అనుకున్నాను దారులు వెతుక్కుంటూ ఆ రూట్కే వస్తారని. ఇంకేం పాడి వినిపించవే అక్కాయి, మరొక రెండు మెచ్చుకోలు మాలలు మెడన వేసుకోవే, నేనిక మీ జోలికి రానంటే రాను, సరేనా అంటూ కాఫీ చప్పరిస్తూ దూరంగా జరిగిందామె. ఏ పాట పాడేది సుజాత? ఏ పాటైనా సరే తెలుగుదనం ఉట్టిపడేది. మల్లీశ్వరి సినిమాలో గుడి వద్ద నూతినీళ్లు చేదతో పట్టుకుంటున్నప్పుడు గ్రామీణ ఆడాళ్లు ఆలపించిన జానపద గేయాన్ని పాడేదా? ఇది మా బామ్మకు చాలా ఇష్టం సుజాత బదులిచ్చింది. అలాగే అన్నట్లు తలూపాడు నరసింహమూర్తి.
నోమి నోమన్నలాలో నోమన్నలాలో చందామామ చందామామ అంటూ చక్కగా పాడింది. ఆ జానపద గేయాన్ని విన్న నరసింహమూర్తి గట్టిగా చప్పట్లు కొట్టాడు. అలా చప్పట్లు కొడుతూనే మళ్ళీ అడిగాడు, మేడం, రమణమ్మ గారికి ఇష్టమైన గ్రామీణ పాట పాడారు, మరి మీకంటూ ఇష్టమైన పాట ఒకటి ఉంటుందిగా, అది పాడి వినిపించరు? ఆమె నవ్వుతూ అతడి ముఖంలోకి కొన్ని క్షణాల పాటు తేరిపార చూసి స్వర్గీయ నాగయ్య స్వర్గీయ భానుమతి కలిసి పాడిన మధుర వెన్నెల రేయి గీతాన్ని పాడి వినిపించింది. అతడు వెంటనే తన ఆనందాన్ని వ్యక్తం చేయడానికి ముందుకు వచ్చాడు. చాలా బాగుంది మీ కంఠస్వరం, మీ ఉచ్చారణలో ఎంతటి చక్కటి స్వచ్ఛదనమని. భానుమతి గారు గాని బతుకుంటే మీ గొంతు విని ఆశ్చర్యపోయేవారనుకో. అతడు ఆ మాటను పూర్తి చేయకముందే మోహన వాళ్ల మధ్యకు వచ్చి నిల్చుంది. చాలు చాలు, మీ పొగడ్తలు, పరవశించిపోయానంటారు, ఆ తర్వాత ఆవేశపడిపోయానంటారు. అటు పిమ్మట మీరేం చేయబోతున్నారో ఊహించగలను. అక్కయ్య రెండు చేతులు మీ చేతుల్లోకి తీసుకుంటారు, తెగ మురిసిపోతారు. ఆ తరువాతి సంగతి నేను చెప్పను. అంతే కదండి రాజమండ్రి బావుగారు? అదేమీ లేదురే, ఏదో ఒకసారి అలా జరిగిందని మళ్ళీ మళ్ళీ చేస్తారేమిటి, ముందు అడ్డు తొలగు అంటూ ముందుకు వచ్చి నరసింహమూర్తిని ఉద్దేశించి అంది సుజాత. మీకు సంగీతం అంటే ఇష్టమని తెలుస్తూనే ఉంది. మీరు ఒక పాటగాని పద్యంగాని పాడి వినిపించరు? నాకు వినడమే గాని పాడడం రాదు. మీరడిగారు కాబట్టి పద్యం పాడతాను. ఉప్పు కప్పురమ్ము నొక్కపోలిక నుండు అంటూ పాడి వినిపించేతరు మళ్ళీ మోహన అడ్డు వచ్చింది. మీరు మాకు నీతులు నేర్పడానికి వచ్చారా, లేక సరదాగా మాట మాతామంతి కలపడానికి వచ్చారా? పాట పాడవచ్చు, లేక కవిత పాడి వినిపించవచ్చు. ఇప్పుడు నీతి బోధనలు వినే వాతావరణం మాత్రం లేదు సుమా. మీరిప్పుడు కవిత అన్నారు కదా, జ్ఞాపకం వచ్చింది. కవిత అనే కవితను చదివి వినిపిస్తాను. మరి మీరు అడ్డు రారు కదూ? మేమెందుకు అడ్డొస్తాము? మీ నోట ఆ కవితా పాట విని మైమర్చిపోము. అప్పుడు నరసింహమూర్తి స్కూలు రోజుల్లో కంటతా పట్టిన శ్రీశ్రీగారి కవిత పాడనారంభించాడు. కవిత ఓ కవిత, నా యువకాశల నవపేశల సుమ గీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూసినా చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కానరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా?
అని అక్కడితో గీతాలాపన చేయడం ఆపాడు నరసింహమూర్తి. అప్పుడు సుజాత ఆనందంతో అంది, నిజంగా చాలా బాగా పాడి వినిపించారు మూర్తిగారు. మీ గొంతు ఎంత బాగుందంటే మళ్ళీ మళ్ళీ వినాలనుంది. నిజంగానా? రియల్లీ అంటూ అతను పారవశ్యంతో క్షణకాలం స్వాధీనం కోల్పోయాడు. మోహన గమనించే లోపల సుజాత కుడి చేతిని అందుకొని కళ్ళకద్దుకున్నాడు. అది చూసి మోహన అందుకుంది. ఆహా, మొత్తానికి ఘటికుడైన ఇండియన్ అనిపించుకున్నారయ్యా బాబు. అదను చూసి పదునుగా ఉపయోగించారు బుద్ధి కుశలత. ఎంతైనా వాత్సాయనుడు పుట్టిన నేల నుండి వచ్చారు కదూ. ఆ జీవన రస సల్లాపాలు ఎక్కడికి పోతాయిలే మరి. ఇప్పుడు నేనేం చేశానండి? అభిమానంతో మీ అక్కయ్య చేతిని అందుకొని దేవతను తాకినట్లు కళ్ళకద్దుకున్నాను. అదేను మనస్ఫూర్తిగా శ్లాఘిస్తూ. పైకి చూస్తే అదంతా అంతే మరి. తాకితే తంటా వస్తుందని, ముట్టుకుంటే ముప్పు వాటిల్లుతుందని ఎంత నాజుగ్గా ఎంత సున్నితంగా కార్యసాధన ముగించారో. ఈసారి సుజాత కళ్ళు పెద్దవి చేసుకుని చెల్లివైపు చూసింది. మోహన, నువ్వు ఊరుకుంటావా? చిన్న చిన్న విషయాన్ని పెద్ద సీనుగా మార్చుకో. క్షణకాలం స్వాధీనం తప్పి ఉంటారు. ఆయన కావాలనుకుని ప్లాన్ వేసుకుని చేయలేదు. గుర్తుంచుకో, మన అదుపులోకి రాని కొన్ని సహజ సిద్ధమైన ఎమోషన్స్ ఉంటాయి. వాటిని గౌరవించడం నేర్చుకో. అవునవును, పాపం ఆయన ఏది కావాలని చేస్తారని అంతా గుట్టుచప్పుడు లేకుండానే ముగిస్తారు. ఇంకా నయం, పారవశ్యంలో పడి స్వాధీనం తప్పిపోయానని నా ముందే నిన్ను ఆ పైన్ చెట్ల మధ్యకు లేవనెత్తుకుపోలేదు. బ్రతుకు జీవుడా, ఇంట్లో వాళ్లకు నేను కదా బదులివ్వాలి. ఇక నీ ఆగడాలు చాలిస్తావా లేదా? ఊరు కాని ఊరికి వచ్చిన అతన్ని ఎందుకా సతాయిస్తావు? ఎందుకు చాలించను? చాలిస్తానే తల్లి. నాకంటే పెద్దదానివి, రమణమ్మగారి ముద్దుల మనవరాలివి, నీకు లేని పట్టింపులు నాకెందుకు అని నవ్వుల దొంతర్లను లోలోన ఆపుకుంటూ వేగ వేగంగా కారువైపు నడిచింది మోహన. చెల్లి పోకడను వేరొక విధంగా అర్థం చేసుకున్న సుజాత వెనక నడుస్తూనే అంది, అంటే ఇదంతా ఇంటికెళ్ళి చెప్తావు, అదేనా నీ ప్లాను? మోహన బదులివ్వకుండా తిరిగి చూసి చూపుడు వేల్ని పెదవులకు అడ్డంగా ఉంచుకొని తల అడ్డంగా ఆడిస్తూ వెనక సీట్లో వెళ్ళి కూర్చుంది నిశ్శబ్దంగా. అదంతా గమనిస్తూ ఉన్న నరసింహమూర్తి ఒక విధమైన ఇబ్బందికి గురయ్యాడు. వాస్తవానికి ఇంతవరకు అమెరికా వచ్చి ఇద్దరు ముగ్గురు లేడీ క్యాండిడేట్లతో తప్పనిసరిగా చేతులు కలపడం మినహా తన జీవితంలో ఏ ఇతర స్త్రీని ముట్టుకొని ఎరగడు. మధ్యన తను అకారణంగా వివసుణ్ణవుతూ సుజాతను ఇబ్బంది పాలు చేస్తున్నాడేమో.
అప్పుడు నడుస్తున్న వాడల్లా ఆగి పిలిచాడు, సుజాత గారు ఒక మాట. ఆమె ఆగింది. మీ చెల్లి కావాలనే రియాక్ట్ అవుతుందో లేక ఆగడాలు పట్టించడానికే అలా సూటిగా మాట్లాడుతుందో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం ఖాయం, నేనలా చేసుండకూడదు. అదీను రెండవసారి. నిజం చెప్పాలంటే ఎందుకో తెలియదు, మిమ్మల్ని చూస్తుంటే చాలా రోజులుగా పరిచయం ఉన్నవారిలా, పొరుగుంటి అమ్మాయిలా కనిపిస్తున్నారు. అంచేతే కాబోలు పారవశ్యంతో వశం తప్పిపోతున్నాను. కారణమేదైనా తప్పు తప్పే కదా. I'm sorry. ఆమె అతన్ని సమీపించి కళ్ళలోకి చూసి నవ్వింది. మీరు నిజం చెప్తున్నారని నమ్ముతున్నాను. మరి నేనొక వాస్తవం చెప్తాను, నమ్ముతారా? చెప్పండి సుజాత గారు. You may go on, I don't mind it అంటూ కారు సీట్లకు వెళ్ళి కూర్చుంది సుజాత. ఇద్దరూ వచ్చి కూర్చున్న కొద్దిసేపట్లో కారు ఫ్రిక్షన్ అందుకొని నిదానంగా కదిలింది. ఎందుకో అక్కడ భళ్ళున మసకబారినట్లు మౌనం చోటు చేసుకుంది. రెడ్ సిగ్నల్ దగ్గరకు వచ్చేటప్పటికీ కారు ఆఫ్ చేసి నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ మాట కలిపింది సుజాత. బుద్ధిగా మూతి బిగించి కూర్చుందే మా బంగారు చెల్లి, దాని గురించి ఒకటి చెప్తే మీరు నమ్మరేమో. ఎందుకు నమ్మను? ఈ నిశ్శబ్దాన్ని ఎప్పుడు ఎవరు చీలుస్తారా అని ఎదురుచూస్తున్నా అన్నాడు నరసింహమూర్తి. చెప్పు తల్లి, నువ్వేం చెప్పినా వినడానికి రెడీగా ఉన్నా అని చెప్పారుగా రాజమండ్రి బావా, ఇంకెందుకా తడబాటు? మోహన, నువ్వు ముందు నోరు మూసుకోవే, నేను ఆయనతో మాట్లాడుతున్నాను, అడ్డు తగలకు. అలాగే అన్నట్లు మూతి బిగించి ముఖం అటు తిప్పుకుంది మోహన. నిజం చెప్పాలంటే మోహన ఇటువంటి టెన్స్ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తుంది. ఆ ఎంజాయ్మెంట్ని ఎదుటి వాళ్లకు తెలియనివ్వకుండా దాస్తుంది. ఎలుకకు ప్రాణ సంకటమైతే పిల్లికి చెలగాటమే కదా. మోహన ఇంకా అటే ముఖం తిప్పుకొని ఉండడం చూసి సుజాత చెప్పసాగింది. వాస్తవానికి నాకంటే అదే చాలా డేషింగ్గా బోల్డ్గా ఉంటుంది నరసింహమూర్తి గారు. ఇప్పుడేమో అదేమీ ఎరగనట్లు మిమ్మల్ని తెగ ఆటలు పట్టించేస్తోంది. నేనేమో ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎటువంటి గెట్ టుగెదర్కు వెళ్ళినా చాలా వరకు South Indians, North Indians, Latin Americans, Vietnamese, Bangladesh, Sri Lankan దేశస్తుల చెంతనే చేరుతూ ఉంటాను. వాళ్లతో తోటి ఇండియన్స్లా కలిసిపోతూ ఉంటాను. కానీ మోహన అలా కాదు, చూసి సెలెక్ట్ చేసుకుని వైట్స్ పక్కకు చేరుతుంది. అంటే అన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడతను. అంటే పక్కలకు వచ్చి నిల్చున్న ఆసియన్స్ హిప్పోనిక్స్ని మనసారా పట్టించుకోదు, విధిలేక అన్నట్లు మాటలు కలుపుతుంది. అదే ఎందుకట సుజాత గారు? చెప్తాను అని ఒకచోట ఆగి ఆ తర్వాత గ్రీన్ లైట్కి కారు స్టార్ట్ చేస్తూ చెప్పనారంభించింది. దానికున్నది మాకున్నటువంటి కాంప్లెక్స్ అయినా దాని కలర్ కొంచెం వేరుగా ఉంటుంది. అంచేత అటు వైట్ అమ్మాయిలు వైట్ అబ్బాయిలు దీంతో కలుస్తారు. ఇదేమో వాళ్లను వెతుక్కుంటూ వెళ్ళి నీళ్లలో పాలలా వాళ్లతో కలిసిపోతుంది. ఇది గమనించి మా చిన్నమ్మ రెండు మూడు సార్లు మందలించింది కూడాను, అదేమిటే వాళ్లతో అంత చనువు అని. కానీ వినిపించుకోలేదు. ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టంగాని రేపు దీనికి అమెరికన్ బాయ్ ఫ్రెండో, కెనడియన్ బాయ్ ఫ్రెండో, ఇటాలియన్ బాయ్ ఫ్రెండో చేరువైనా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. పైకి మాత్రం తపోవనంలోని కన్యలా మాటలు అల్లుకుపోతూ గిల్లికయం పెట్టుకుంటుంది. అప్పుడు మోహన స్పందించింది, ఇందులో తప్పేముంది అక్కాయ్, మన ఇండియన్స్లో కాకుండా అమెరికన్స్, జర్మన్స్, కెనడియన్స్, ఇటాలియన్స్ చాలా ఫ్రాంక్గా ఉంటారు. ఎమోషన్స్ అంచుకుంటూ లోలోన ఉడికిపోతూ బిగుతుగా ఉక్కిరి బిక్కిరిగా గడపరు. ఓపెన్గా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. ఇవన్నీ నువ్వు కావాలని పక్కన పెట్టి అదేదో కీడు కార్యంలా నాకెవడో వైట్ బాయ్ ఫ్రెండ్ ఉంటాడేమోనని తెగ ఊహించేస్తూ దెప్పి పొడుస్తున్నావు. మీరందరూ చూస్తూనే ఉండండి, ఏదో ఒకరోజు మిమ్మల్ని అందరినీ ముక్కుపైన వేలేసుకునేలా చేసి చూపిస్తాను. అదంతా విన్న తర్వాత నరసింహమూర్తి నిజంగానే విస్తుపోయాడు. అక్కా చెల్లెళ్ళిద్దరి మధ్య ఇంతటి వ్యత్యాసమా? చివరికిలా పైకి అనకుండా ఉండలేకపోయాడు. ఒకే ఇంట్లో పుట్టి పెరిగిన ఇద్దరి మానసిక దృక్పథంలో ఎంత వ్యత్యాసం! మానవ నైజం అటువంటిది మరి. ఉందంటే ఉండదు మరి. పరలోక ప్రాప్తి చెందిన రమణమ్మగారి ఏకైక వారసురాలు ఇది. నేనైతే సగం సూర్యకాంతమ్మ గారిలా తయారయ్యానేమో గాని మా అక్కాయి మాత్రం పూర్తిగా కన్యాశుల్కంలోని బుచ్చమ్మలాగే తయారైంది. కొంగున తాళాల గుత్తి ఒకటి లేదుగాని దానికంతా పెద్దరికం చూపించాలన్న తాపత్రయమే అని ఇటు తిరిగి అక్కయ్యని ఈసారి సూటిగానే ఉద్దేశించింది మోహన. చూడవే అక్కయ్య, నీకు నీవు రమణమ్మగారి అవతారంలా అనుకోకపోతే ఒక మాట చెప్తాను, వింటావా? నవ్వుతూనే వింటున్నా అని బదులిచ్చింది సుజాత డ్రైవ్ చేస్తూనే. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మనూరు కొత్తగా వచ్చిన ఈ రాజమండ్రి బావగారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం ఏమంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇక నేనుండబోయేది కూడా ఇక్కడే. హిమాలయాల వైపో కృష్ణా గోదావరిల గట్టుల వైపో చూస్తూ ఊహాగానంలో తేలుతూ గడపడం నాకిష్టం లేదు. అమెరికన్ వాల్యూస్తో పాటు రమణమ్మగారు నేర్పిన తెలుగు వాల్యూస్ కూడా సమతుల్యంగా పాటిస్తూ అమెరికన్లాగా ఉంటాను. Any problem? Sujatha ఏమీ అనలేదు. నవ్వి గేర్ తిప్పుతూ ఓసారి చెల్లివైపు తిరిగి చూసి సజావుగా బండి తోలసాగింది. అప్పుడు నరసింహమూర్తి అటు ఇటు తిరగకుండానే అన్నాడు, నాకొక చిన్న అనుమానం. అక్క చెల్లెళ్ళిద్దరూ పాత సినిమాల గురించి, పాత క్లాసికల్ పాటల గురించే మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడేమో మళ్ళీ మిమ్మల్ని మీరు పాత తెలుగు సినిమాల్లోని నటీమణుల పేర్లు పెట్టుకుని సంబోధించుకుంటున్నారు. దీనికి కారణమేమిటో?
దానికి మోహనాయే బదులిచ్చింది. కారణమేముంది నరసింహమూర్తి గారు, అంతా రమణమ్మ గారి సందడే. నేను ముందే చెప్పినట్లు ఆమెగారు మొదటి నుంచి మాకు పాత సినిమాల వీడియోలు వేసి చూపించేవారు. అప్పటి పాటల్లోని సాహిత్యం బహు చక్కనిదని తనకు తాను మిక్కిలి మురిసిపోతూ మా అక్క చెల్లెళ్ళిద్దరి బుర్రల్లోనూ తెలుగు విలువలతో నింపేశారు. అటుపైన మా అమ్మ పెద్దమ్మలోనూ ఆ ప్రభావం మా నుండి అంత త్వరగా వీడుతుందా చెప్పండి. ఈసారి ఉద్వేగపూరితమైన తన తెలుగు భాషాభిమానాన్ని ఆపుకోలేకపోయాడు Narasimhamurthy. Hats off to madam Ramanamma గారికి. ఆమెను ఆమె పవిత్ర ఆత్మను మనసారా తలపోస్తూ మరోసారి నమస్కరిస్తున్నాను. మీ మెచ్చుకోలు గురించి తర్వాత గమనిద్దాం. మీరు మా బామ్మగారి ప్రియ శిష్యులవుతారని నేను ఊహించనిదే. ఇప్పుడు దీనికి బదులివ్వండి మహాశయ. నేను అమెరికన్ కల్చర్ గురించి వాళ్ళ అభిరుచుల పట్ల నాకున్న మక్కువ పట్ల మీకేమైనా అభ్యంతరమ్మా? అతడు నవ్వు ముఖంతో మోహన వైపు తిరగకుండా సుజాత వైపు ముఖం తిప్పి అడిగాడు. ఇది కాస్తంత సెన్సిటివ్ విషయం కాబట్టి నేను ఫ్రాంక్గా చెప్పేదా సుజాత గారు? ఇందులో నా పర్మిషన్ ఎందుకండి? నిరభ్యంతరంగా దాన్ని ఉద్దేశించే చెప్పండి మూర్తిగారు. నరసింహమూర్తి చెప్పసాగాడు. మోహన్ గారికి తన అభిప్రాయం ప్రకారం, తన జీవన నేపథ్యం ప్రకారం చెప్పడానికి, తనకిష్టమైన రీతిని జీవించడానికి నూరు శాతం స్వేచ్ఛ ఉంది. దానిని మనం ప్రశ్నించకూడదండి. ఎంతైనా ఇది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉన్న ప్రదేశమన్నది మనం మరవకూడదు కదా. అబ్బా, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు ఓ మంచి మాట చెప్పారండి మా చక్కటి రాజమండ్రి బావుగారు. మోహన దాదాపు పొంగిపోతూ అంది. సుజాత మౌనంగా ఉండిపోయింది. కారు సజావుగా నడుపుతూనే అనుకుంది, కాదంటే మాత్రం తన అభిప్రాయాన్ని మార్చుకుంటుందేమిటి ఈ రంగుల రత్నం అని. ముగ్గురు ఇల్లు చేరేటప్పటికి డైనింగ్ టేబుల్ పైన భోజనాలు సిద్ధంగా అమర్చి ఉన్నాయి. వెచ్చటి నీళ్లలో ముఖము చేతులు కడుక్కొచ్చి సీట్లకు వచ్చి కూర్చున్నాడు నరసింహమూర్తి. వైదేహి వచ్చి హాట్ ప్యాక్ల మూతలు తీసింది. గిన్నెల్లోకి చూసిన అతడికి తెలియకుండానే నోరూరింది. గుమగుమలాడే ఆ వాసనలకు కడుపు ఆకలికి కెవ్వుమంది. తన కోసం చేసిన తెలుగు వంటకాలు ఆవురావురనేలా చేస్తున్నాయి. ఆవిరి వేస్తూ ఉన్న వేడివేడి వరి అన్నం, జిహ్వను గిల్లే గోంగూర పప్పు, దొరగా వేయించిన బంగాళాదుంపల వేపుడు, టమాటో చారు, పెరుగులో వేయించిన ఎండు మిరపకాయలు, గడ్డ పెరుగు, వాటి పక్కన ఆవకాయ పచ్చడి. అంతేనా? కాదు, ఒక ప్లేట్ నిండా కోడి మాంసం కూర, మరొక ప్లేట్లో చేపల వేపుడు. ఇటువంటివేవి హాస్టల్ ప్యాంట్రీలో దొరకవు కాక దొరకవు. అసలు అక్కడి వాళ్ల వంట తీరే వేరు.
అతడు లోలోన లొట్టలు వేసుకుంటూనే తన పెదనాన్నను మర్చిపోలేదు. అంతా మీ చలవే పెదనాన్న అనుకుంటూ మనసున దైవధ్యానం చేసి అందరిలాగే తను కూడా తన ప్లేట్ నింపుకున్నాడు. ఆకలి రాముడికి శాంతి కలిగించాడు. అప్పుడు కూడా తల్లి తనకు బోధించిన న్యాయసూత్రాన్ని అతడు తూచా తప్పకుండా పాటించాడు. ఒకరింటికి వెళ్ళి భోజనం చేయకూడదని భావిస్తే వెళ్లకు, కానీ ఒకసారి విస్తర ముందు కూర్చున్నాక కడుపారా తిని లేవాలి, లేకపోతే అన్నపూర్ణను అలక్ష్యం చేసినవాడి అవుతావు. అప్పుడు అనుకోకుండా తన పోర్షన్ రూమ్మేట్ షేక్ అహ్మద్ కళ్ల ముందు మెదిలాడు. అతడెప్పుడైనా ఇటువంటి తెలుగింటి రుచులు ఎక్కడైనా చవిచూసి ఉంటాడా? కాదు. కానీ మ్యాటర్ అది కాదు. షేక్ అహ్మద్కి ఏదో ఒకలా తెలుగు రుచులు తినిపించేలా తీరాలి, ఇక్కడకు రప్పించి తినిపించాలి అనుకున్నాడు. ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పదమూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.